లేదా నువ్వు? బాటిల్ ఎత్తుకొని పోతే తానే వాళ్ళు ఇస్తారు.
ఉందా కొంచెం నూనె? చాలు, చాలు.
చాలు.
మేము అదే అనుకుంటాం, చాలు.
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 హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే అన్నదాత ఉన్నారండి. అన్నదాత వచ్చేసి ఈరోజు అయితే పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో అన్నదానం ఏర్పాటు చేశారండి. శుభతేజది పుట్టినరోజు, ఆ పిల్లవాడిది పుట్టినరోజు అండి. వాళ్ళ అమ్మగారు అయితే మన ఆశ్రమానికి అన్నదానం చేశారండి ఈరోజు అయితే. అలాగే కావాల్సిన సరుకులు తీసుకోమని కూడా చెప్పారండి. ఉషారాణి గారి అబ్బాయి శుభతేజది పుట్టినరోజు అండి ఈరోజు అయితే. ఇదిగోండి, కేక్ అంతా తెచ్చాము. అలాగే ఇక్కడ కేక్ కటింగు అంతా ఫుల్ వీడియో ఉంటుందండి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. చెప్తారా అత్తమ్మ?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమంటే మార్నింగ్ టిఫిన్. టిఫిన్ ఏమంటే అన్నదాత ఉండారు. అన్నదాత వచ్చి ఉషారాణి అక్క. ఉషారాణి అక్క శుభతేజ వాళ్ళ పేర్లో అన్నదానం చేసినారు. ఎందుకంటే శుభతేజకి బర్త్డే ఉంది ఈ పొద్దున వచ్చేసి. దానికి ఈ పొద్దున ఆశ్రమానికి ఒక పూట అన్నదానం చేయమని చెప్పినారు. తిరిగి ఆమె ఇచ్చిన అమౌంట్ ఏమైనా ఉంటే దానికి సరుకులు తీసుకోమని చెప్పినారు. ఏమైనా రేషన్ తీసుకోండి అని చెప్పినారు. రేషన్ కూడా తీసుకున్నది వీడియో పెడతాం వచ్చేసిందే. ఇప్పుడు చూడండి, కేక్ కట్ చేస్తాను.
ఫ్రెండ్స్ చూడండి, ఉషారాణి అక్క గారి వాళ్ళ అబ్బాయిది పుట్టినరోజు కదా. పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమానికి అన్నదానం అయితే ఏర్పాటు చేశారండి. ఇప్పుడైతే మార్నింగ్ టిఫిన్ అయితే తింటున్నారండి. ఇంకా ఇది వడ్డించింది ఉషారాణి అక్క వాళ్ళ ఫ్యామిలీని అంతా ఆశీర్వదించింది. వాళ్ళ అబ్బాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపింది. అంతా ఫుల్ వీడియో ఉందండి. ఆ ఫుల్ వీడియో ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. తాత, ఏముంది తాత?
అయ్యా.
తాత.
కేక్, బోండా.
తాత.
కుస్కా పెట్టున్నారు అమ్మ, కడుపార భోంచేస్తా ఉండమ్మయ్యా.
తాత. ఎట్లుంది సోమా?
బాగుందా?
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.